పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులతో కెవిపిఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది అని అనంతరం కెవిపిఎస్ జిల్లా కార్యదర్శి కల్లపల్లి అశోక్ మాట్లాడుతూ అవైలబుల్ స్కీం విద్యార్థిని విద్యార్థులకు మూడు సంవత్సరాలుగా పెండింగ్ బిల్లులు ఉండడం వలన జిల్లాలో విద్యార్థులను స్కూల్లో జాయిన్ చేసుకోవడం లేదని ఫీజులు కట్టమని పుస్తకాలు బట్టలు కొనమని ఎంతో మనోవేదనకు యజమాన్యాలు గురిచేస్తున్నా అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు రాష్ట్ర మంత్రులు కానీ జిల్లా కలెక్టర్ కానీ ఎలాంటి శ్రద్ధ చూపడం లేదని అన్నారు విద్యార్థులకు విద్య అందించుటకు ఇప్పటికైనా పెండింగ్ బిల్లును విడుదల చేసి ప్రతి ఒక్క విద్యార్థిని పాఠశాలలో జాయిన్ చేయించి బట్టలు పుస్తకాలు అందించాలని కోరారు కెవిపిఎస్ జిల్లా అధ్యక్షులు మోదుంపల్లి శ్రావణ్ మాట్లాడుతూ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి బెస్ట్ అవైలబుల్ స్కీం విద్యార్థుల సమస్యల పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు దళిత గిరిజన పిల్లలంటే చిన్నచూపుగా అసలు వాళ్ళ విద్య పైన పట్టించుకున్న పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లేనట్టుగా కనబడుతుంది ఈరోజు రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఏదైతే తెలంగాణ ప్రభుత్వమే ప్రైవేట్ స్కూళ్ళలో బెస్ట్ అవలబుల్ స్కీమ్ తీసుకొచ్చి ప్రైవేటు విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలకు ప్రభుత్వమే పూర్తిగా డబ్బులు చెల్లించి వాళ్ళకి యూనిఫాము బట్టలు అట్లాగే ష్యూల్ కూడా ప్రభుత్వమే డబ్బులు చెల్లించి కొనుగోలు చేసి విద్యను అందిస్తుంది కానీ రెండు సంవత్సరాల నుంచి బెస్ట్ అవలబుల్ స్కీమ్స్ కింద చెల్లించాల్ చెల్లించాల్సిన డబ్బులను ఈరోజు ప్రభుత్వం చెల్లించకపోవడంతోనే సుమారు పెద్దపల్లి జిల్లాలో పదమూడు స్కూళ్ళల్లో పదమూడు స్కూళ్ళల్లో సుమారు వెయ్యి మంది విద్యార్థులు చదువుకుంటున్నారు ఆ వెయ్యి మంది విద్యార్థులను కూడా ప్రైవేట్ యజమానులు ఇంటికి పంపిస్తున్నారు మీరు ఫీజు కట్టాలి లేకపోతే మీరు యూనిఫామ్ కొనుక్కోవాలి లేకపోతే మీరు ఫీజు కట్టకపోతే మీరు విద్యార్థులను మీకు సంబంధించిన ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించుకోవాలి ప్రైవేట్ పాఠశాలలో మాత్రం విద్యను మేము అందించమని చెప్పేసి వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది ఈరోజు మొన్న కలెక్టర్ గారు కలిసినాము ఎమ్మెల్యే గారు కలిసినాము రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నా కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు ఈరోజు దళిత విద్యార్థులంటేనే ప్రభుత్వం చిన్నచూపు కనబడుతున్నది అట్లాగే ఈరోజు ఎక్కడ చూసుకున్నా దళిత స్కీములు కానీ దళిత విద్యార్థుల పైన కానీ ప్రభుత్వం చిన్న చూపు చూపిస్తుందని చెప్పేసి చాలా స్పష్టంగా కనబడుతుంది ఈరోజు సుమారు నూట నలభై ఐదు వేల కోట్ల డబ్బులు పెండింగ్ ఉన్నది ఈరోజు ప్రైవేటు విద్యా విద్యా సంస్థ యజమానులు మేము అడిగితే మేము డబ్బులు చెల్లించకపోతే మా జేబులకెళ్ళి మేము చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది మాకు అనేక రకాల భారాలు మీద పడుతున్నాయి మేము మొయ్యాలని భారం పడుతుందని చెప్పేసి ప్రైవేటు యజమానులు కూడా ఈరోజు కలెక్టర్ దగ్గరికి వచ్చి వారి సమస్య పట్టించు చెప్పే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ స్థానిక కలెక్టర్ గారు స్థానిక ఎమ్మెల్యే గారు స్థానిక మంత్రి గారు కూడా వెంటనే స్పందించి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులు చెల్లించాలి లేకపోతే విద్యార్థుల తల్లిదండ్రులు అందరినీ కూడా కలుపుకొని జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సమస్య ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం టూ ఇయర్స్ నుండి రావట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం రా వచ్చినప్పటి నుండి రావట్లేదు అనుకుంటే పిల్లలను స్కూల్లో ఇంట్లోనే ఉండమని చెప్తుంది లేకుంటే ఫీజు పే చేసి ఆ వ్యాన్కు పంపించండి స్కూల్ వ్యాన్ పంపించండి అని చెప్తున్నారు మా దగ్గర అంతా కట్టే సమ్మతి కూడా లేదు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి